Pasupu సాగు కోసం విత్తనం ఎంపిక, విత్తన శుద్ధిలో మెళకువలు మరియు విత్తుకునే విధానం. విత్తనం బాగా ఉన్నప్పుడే మొక్కలు దృఢంగా పెరిగి బాగా నిలదొక్కుకుని అధిక దిగుబడులు సాధించేందుకు అనువుగా ఉంటుంది. Pasupu సాగు కోసం విత్తనం ఎంపిక. విత్తనం ఆరోగ్యంగా ఉండి తెగుళ్ళు మరియు కీటకాలు సోకని విత్తనం వాడటం వలన అధిక మొలక శాతం రావటమే కాకుండా మొక్కలు దృఢంగా పెరుగుతాయి. నాణ్యమైన విత్తనం కోసం పసుపును త్రవ్వి తీశాక నిలువ చేసుకోవడం అనేది ముఖ్యమైన ప్రక్రియ. త్రవ్వడం అయిపోయాక విత్తన పసుపును చెట్ల కింద గాని లేదా నీడగల ప్రదేశాలలో కుప్పగా పోసుకోవాలి. కుప్ప క్రింద మరియు చుట్టూ పెన్వేలెరేట్ లేదా పాలీడాల్ డస్ట్ చల్లాలి. విత్తన పసుపుకి దుంపకుళ్ళు మరియు ఇతర కీటకాలు వ్యాపించే అవకాశం ఎక్కువగా ఉంటుంది కనుక దీనికి మెటలాక్సిల్ 2 గ్రాములు 1 లీటర్ నీటికి మరియు మలాథియాన్ 1.5 మిల్లీలీటర్లు 1 లీటరు నీటికి ఉండే విధంగా విత్తన కుప్పపైన పిచికారీ చేసుకోవాలి. తర్వాత 30 నుండి 50 సెంటీమీటర్ల మందంతో పసుపు ఆకులతో కప్పాలి. ఎండాకాలం కురిసే అకాల వర్షాల కారణంగా దుంపకుళ్ళు అధికమయ్యే అవకాశం ఉంటుంది కనుక వర్షం పడినప్పుడు టార్పలిన్ కవర్ కప్పుకోవడం ఉత్తమం. జూన్ మాసం చివరికల్లా విత్తనం మొలకెత్తుతుంది. వేసవికాలంలో అధిక ఉష్ణోగ్రత కారణంగా కుంచించుకుపోయి మొలకరాని విత్తనం మరియు తెగుళ్ళు, కీటకాలు సోకిన విత్తనాన్ని ఏరి పడేయాలి. విత్తనాన్ని ముక్కలుగా చేసుకోవడం. విత్తనం ఎంపిక చేసుకున్నాక విత్తనాన్ని పిల్ల కొమ్ములైతే 2 నుండి 3 ఇంచులు ఉండే విధంగా 2 కనుపులు ఉండేటట్లు ముక్కలుగా కోయాలి.
ఇలా చేయడం ద్వారా విత్తన మోతాదు 40 నుంచి 50% తగ్గించుకోవడం ద్వారా సాగు ఖర్చుని తగ్గించుకోవచ్చు. సాధారణంగా పసుపులో ఒక ఎకరానికి 10 నుండి 12 క్వింటాళ్ల విత్తనం అవసరమవుతుంది. కానీ ముక్కలుగా కోసుకోవడం ద్వారా 5 నుండి 6 క్వింటాళ్ల విత్తనం ఒక ఎకరానికి సరిపోయే వెసులుబాటు ఉంటుంది. తల్లి కొమ్మును విత్తనంగా వాడినట్లయితే ఒక్కో కొమ్మును రెండుగా నిలువుగా చీల్చి వాడుకోవడం ఉత్తమం. తల్లి కొమ్ముల నుండి వచ్చే మొక్కలు పిల్ల కొమ్ముల కన్నా దృఢంగా ఉండి బాగా నిలదొక్కుకుంటాయి. సామాన్యంగా తెగుళ్ళు మరియు కీటకాలు విత్తనం ద్వారా ప్రధాన పొలానికి వ్యాప్తి చెంది తర్వాత అధిక నష్టం కలిగిస్తాయి. అంతేగాక విత్తనం నిల్వ దశలో కూడా కొంత తేమ ఉండడం మూలంగా దుంపకుళ్ళుకి సంబంధించిన శిలీంధ్రం అభివృద్ధి చెందే ఆస్కారం ఉంటుంది. దీనిని నివారించడానికి విత్తన శుద్ధి తప్పనిసరిగా చేసుకోవాలి. విత్తన శుద్ధి చేయు విధానం. విత్తన శుద్ధిని మనం రెండు రకాలుగా చేయవచ్చు. అవి రసాయనిక మందులతో విత్తన శుద్ధి మరియు జీవశిలీంద్ర నాశకాలతో విత్తన శుద్ధి. రసాయనిక మందులతో విత్తన శుద్ధి. ఈ పద్ధతిలో మెటలాక్సిల్ 2 గ్రాములు లీటర్ నీటికి మరియు క్వినాల్పాస్ 2 మిల్లీలీటర్లు లీటరు నీటికి లేదా ఇమిడాక్లోప్రిడ్ 1 మిల్లీలీటరు లీటరు నీటికి ఉండే విధంగా ద్రావణం తయారు చేసుకోవాలి. తర్వాత విత్తనాన్ని ఈ ద్రావణంలో 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత విత్తనాన్ని బయటకు తీసి ఆరనిచ్చి తర్వాత ప్రధాన పొలంలో విత్తుకోవాలి. జీవ శిలీంద్రనాశకాలతో విత్తన శుద్ధి. పసుపుని సేంద్రియ పద్ధతిలో సాగు చేసుకునే రైతులు మరియు రసాయన మందులను తక్కువగా వాడే రైతులు ఈ పద్ధతిలో విత్తన శుద్ధి చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో ట్రైకోప్రైమ్ ద్వారా మరియు ట్రైకోడెర్మా విరిడి మరియు సూడోమోనాస్ ఫ్లూరసెన్స్ శిలీంద్రనాశకాలతో విత్తన శుద్ధి చేసుకోవచ్చు. ట్రైకోప్రైమ్ అనునది భారత సుగంధ ద్రవ్య పరిశోధనా సంస్థ అభివృద్ధి పరిచిన విత్తన శుద్ధి విధానం. ఈ విధానం ద్వారా దుంపకుళ్ళుని నిరోధించవచ్చు. దీనిలో ట్రైకోడెర్మా హార్జియానం అనే జీవ శిలీంద్రనాశకం ఉంటుంది. ఈ 1 కిలో పౌడర్ని 10 లీటర్ల నీటిని కలిపి ద్రావణం తయారు చేసుకోవాలి. దీనిలో 25 కిలోల విత్తనాన్ని ముంచి 15 నిమిషాల పాటు నాననివ్వాలి. తర్వాత బయటకు తీసి ఆరబెట్టుకుని 3-4 వారాల తర్వాత ప్రధాన పొలంలో విత్తుకోవాలి. దీని ద్వారా దుంపకుళ్ళుని సమర్థవంతంగా నివారించవచ్చు. ట్రైకోడెర్మా విరిడి మరియు సూడోమోనాస్ ఫ్లోరోసెన్సులు కూడా మంచి జీవ శిలీంద్ర నాశకాలుగా పనిచేస్తాయి. ఈ పద్ధతిలో 400 గ్రాముల ట్రైకోడెర్మా విరిడికి ఒక క్వింటాల విత్తనానికి, అదేవిధంగా 1 కేజీ సూడోమోనాస్ ఫ్లోరోసెన్స్ ఒక క్వింటాల విత్తనానికి ఉండే విధంగా బాగా కలుపుకొని ఆరనిచ్చిన తర్వాత ప్రధాన పొలంలో విత్తుకోవాలి. విత్తనం వేసుకునే విధానం: జూన్ మాసంలో మొదటి ఋతుపవనాలు రాగానే విత్తనం వేసుకోవడం ప్రారంభించాలి. నీటి వసతి ఉన్న రైతులు మే మాసంలో వేసుకొని నీరు అందించినట్లయితే పంట కాలాన్ని ముందుకు జరపవచ్చు. విత్తనాన్ని 10 నుండి 12 సెంటీమీటర్ల లోతులో పడేటట్లు వేసుకోవాలి. తక్కువ లోతులో వేసుకున్న విత్తనం వర్షాకాలంలో కురిసే అధిక వర్షాల కారణంగా బయటకు తేలి పెరుగుదల ఆగిపోతుంది. విత్తన మోతాదు సాధారణంగా పిల్ల కొమ్ములు అయితే ఒక ఎకరానికి 6 నుండి 8 క్వింటాళ్ల విత్తనం, తల్లి కొమ్ము అయితే ఒక ఎకరానికి 8 నుండి 10 క్వింటాళ్ల విత్తనం అవసరమవుతుంది. విత్తనాన్ని రెండు వరుసలలో 30 సెంటీమీటర్లు ఎడంగా మరియు రెండు మొక్కల మధ్య 15 సెంటీమీటర్లు ఉండే విధంగా వేసుకోవడం ఉత్తమం. పసుపులో విత్తనాన్ని రెండు రకాలుగా వేసుకోవచ్చును. సాంప్రదాయ పద్ధతి. సాంప్రదాయ విధానంలో ట్రాక్టర్ సహాయంతో లేదా నాగలి సహాయంతో బోదేలు ఏర్పాటు చేసుకుని సాళ్లలో విత్తనం మనుషుల ద్వారా వేసుకోవడం జరుగుతుంది. బెడ్ పద్ధతిలో వేసుకున్నట్లయితే 4 వరుసలలో విత్తనాన్ని వేసుకుని మట్టితో కప్పివేసి 2 డ్రిప్ పైప్లైన్లను ఏర్పర్చుకోవాల్సి ఉంటుంది. ఈ విధానంలో 5 నుండి 6 మంది కూలీలు అవసరం అవడంతో పాటు సమయం కూడా వృధా అవుతుంది.
యంత్రాల సహాయంతో విత్తనం వేయడం. సాంప్రదాయ పద్ధతిలో సమయం వృధా అవడంతో పాటు కూలీల ఖర్చు అధికంగా ఉంటుంది కనుక దీనిని అధిగమించడానికి పసుపు విత్తనాన్ని ట్రాక్టర్కు అనుసంధానం చేసుకుని నడిపే పసుపు ప్లాంటర్తో వేసుకోవడం వలన ఖర్చు తగ్గించుకోవచ్చు. ఈ యంత్రం రెండు రకాలుగా మనకు లభిస్తుంది. రెండు వరుసల యంత్రం. దీని ద్వారా ఒకేసారి రెండు వరుసలలో విత్తనాన్ని నాటుకోవడానికి అనువుగా ఉంటుంది. బెడ్ పద్ధతిలో పసుపు సాగు చేసుకోవాలనుకునే వారికి ఈ యంత్రం అనుకూలంగా ఉంటుంది. దీనికి వెనుక కూర్చుని విత్తనాన్ని యంత్రంలో నింపడానికి ఇద్దరు కూలీల అవసరం అవుతుంది. ఒక ఎకరానికి పసుపుని 3 గంటల్లో ఈ యంత్రం సహాయంతో వేసుకోవచ్చు. నాలుగు వరుసల యంత్రం. ఈ యంత్రం ద్వారా విత్తనాన్ని వేసుకున్నప్పుడు ఒకేసారి నాలుగు వరుసలలో విత్తనం పడుతుంది. సాళ్ల పద్ధతిలో సాగు చేసుకోవాలనుకునే వారు ఈ పద్ధతిలో విత్తుకోవడం ఉత్తమం. విత్తనం పరికరంలో నింపడానికి నలుగురు కూలీలు అవసరం ఉంటుంది. ఈ పద్ధతి ద్వారా ఒక ఎకరానికి విత్తనం వేసుకోవడానికి 3 నుండి 4 గంటల సమయం పడుతుంది. ఒకరోజు 2 నుండి 3 ఎకరాలలో విత్తనాన్ని వేసుకోవచ్చు.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా టోల్ ఫ్రీ నంబర్ 155251, 155251, లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ 8331056154.